హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆంధ్రప్రదేశ్ Government నుండి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ Government ఈ జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా జాబ్ రిక్రూట్మెంట్కి సంబంధించి జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయబోతుందండి. అందుకు సంబంధించి Government ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరిగిందండి. అందులో కొత్తగా పద్దెనిమిది డిపార్ట్మెంట్స్లలో దాదాపు ఎనిమిది వందల ఎనభై ఆరు పోస్టులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ విడుదల కాబోతుందండి. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏవైతే కొన్ని జాబ్ నోటిఫికేషన్స్ వెలువడి ఉన్నాయో వాటికి రిటన్ ఎగ్జామ్ డేట్స్ కూడా ఈ జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు అనౌన్స్ చేయబోతుందండి. మరి ఆ ప్రాసెస్ అంతా ఏంటి, ఏ ఏ జాబ్స్కి జాబ్ క్యాలెండర్ విడుదల కాబోతుంది, అందులో ఏ ఏ డిపార్ట్మెంట్స్లో ఎన్ని పోస్టులు భర్తీ చేయనున్నారు, మరియు ఇది వరకు వెలువడిన జాబ్ నోటిఫికేషన్స్లో ఏ ఏ జాబ్స్ రిక్రూట్మెంట్కి సంబంధించి రిటర్న్ ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేయబోతున్నారు అనే ఫుల్ డీటెయిల్స్ వీడియోలో చెప్పానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఎందుకంటే మనలో చాలామంది వివిధ Government డిపార్ట్మెంట్స్లో జాబ్స్ కోసం చాలా కాలం నుండి ట్రై చేస్తున్నారండి. వాళ్ళల్లో కొత్తగా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు మరియు చాలా కాలం నుండి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళందరికీ ఒక రకంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు విడుదల చేయబోతున్న జాబ్ క్యాలెండర్లోని కొత్త నోటిఫికేషన్లు చూస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో సెక్షన్ ఆఫీసర్ పోస్టులు వంద పోస్టులు అండి. వాటిలో ముప్పై క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అండి. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో beat officer and assistant officer పోస్టులు ఆరు వందల తొంభై ఒకటి, వాటిలో నూట నలభై ఒకటి క్యారీ ఫార్వర్డ్ పోస్టులు. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో draftsmen grade two technical assistant అండి, అవి పదమూడు పోస్టులు. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఠానేదార్ పోస్టులు పది. తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్లో junior accounts officer category two, senior accountant category three, junior accountant category four ఈ మూడిట్లో కలిపి పదకొండు పోస్టులు అండి. తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అగ్రికల్చర్ ఆఫీసర్ పోస్టులు పది. తర్వాత దేవాదాయ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోస్టులు ఏడు. తర్వాత జిల్లా సైనిక్ ఆఫీసర్ పోస్టులు ఏడు. తర్వాత ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి సంబంధించి గ్రంథపాలకులు పోస్టులు రెండు. తర్వాత హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టులు రెండు. తర్వాత ఫిషరీస్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ పోస్టులు మూడు. తర్వాత భూగర్భ నీటిపారుదల శాఖలో టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు నాలుగు. ఇవే కాకుండా దివ్యాంగుల సంక్షేమ శాఖలో వార్డెన్ పోస్టులు, గనుల శాఖలో రాయల్టీ ఇన్స్పెక్టర్ పోస్టులు, ఫ్యాక్టరీ సర్వీసెస్లో ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ పోస్టులు, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులు, జైళ్ళ శాఖలో జూనియర్ అసిస్టెంట్ టైపిస్ట్ పోస్టులు, రవాణా శాఖలో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పోస్టులు, వీటికి కూడా త్వరలోనే నోటిఫికేషన్లు ఇస్తామని గవర్నమెంట్ తెలియజేయడం జరిగిందండి. తర్వాత వచ్చేసి ఇప్పటికే కొన్ని నోటిఫికేషన్లు అయితే వెలువడ్డాయి. వాటికి సంబంధించి రిటన్ ఎగ్జామ్స్ డేట్స్ కూడా ఇవ్వబోతున్నారు. మరి ఆ డిపార్ట్మెంట్స్ ఏవో చూద్దామండి. పాఠశాల విద్యాశాఖలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులు, తర్వాత ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్, తర్వాత పర్యావరణ శాఖలో ఎనలిస్ట్ గ్రేడ్ టూ పోస్టులు, తర్వాత ఎన్టీఆర్ వర్సిటీలో జూనియర్ అసిస్టెంట్ మరియు అసిస్టెంట్ లైబ్రేరియన్ పోస్టులు, తర్వాత ఏపీ టౌన్ అండ్ కంట్రీ ప్లానింగ్లో forest range officer, assistant director పోస్టులు, తర్వాత ఆరోగ్య శాఖలో లైబ్రేరియన్ పోస్టులు, తర్వాత అసిస్టెంట్ ట్రైబల్ ఆఫీసర్ పోస్టులు, దివ్యాంగుల సంక్షేమ శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టులు, ఏపీ భూగర్భ నీటి పారుదల శాఖలో అసిస్టెంట్ కెమిస్ట్ మరియు ఏపీ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టరేట్ సర్వీసెస్లో అసిస్టెంట్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ పోస్టులు, తర్వాత అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులు, తర్వాత ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టుల రిక్రూట్మెంట్కి సంబంధించి ఈ జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించి డేట్లను కూడా అనౌన్స్ చేయబోతుందండి. మరి ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేసి రిటర్న్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యి రెడీగా ఉన్నారో వాళ్ళందరూ బాగా గమనించండి. సో అదండి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జాబ్ రిక్రూట్మెంట్కి సంబంధించిన జాబ్ క్యాలెండర్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో జాబ్ ఆస్పిరెంట్స్కి రీచ్ అయ్యి వాళ్లకు ఇన్ఫర్మేషన్ తెలియడం జరుగుతుందండి. దానివల్ల వాళ్లకు అంతో ఇంతో ఉపయోగకరంగా ఉండొచ్చు. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.